మెగా ఫ్యామిలీ నుండి మెగా బ్రదర్ నాగబాబు గారి కొడుకుగా ముకుంద సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు Varun tej. తన చక్కని నటనతో మెప్పించి లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే Varun tej కి ఈ మధ్యనే పెళ్లైన సంగతి తెలిసిందే. తనతో మిస్టర్, అంతరిక్షం వంటి సినిమాలలో నటించిన నటి Lavanya త్రిపాఠిని ప్రేమించి పెద్దల అంగీకారంతో ఇటలీలో గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు వరుణ్. ఇద్దరు మన టాలీవుడ్ లోనే మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పొచ్చు. పెళ్లి తర్వాత కూడా Lavanya తన కెరియర్ ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ జంట పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నారు. చాలా రోజులుగా ఇది కేవలం రూమర్ అనుకున్నారు, కానీ ఈ రోజు Varun tej official గా తన సోషల్ మీడియా వేదికగా ఈ గుడ్ న్యూస్ ని వెల్లడించారు. Lavanya Varun చేతిలో చేయి వేసుకుని బేబీ సాక్స్ పట్టుకున్న ఫోటోని షేర్ చేస్తూ జీవితంలో most beautiful role coming soon అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన సమంత, స్నేహారెడ్డి, ఇతర సెలబ్రిటీస్ అలాగే నెటిజన్లు Lavanya Varun దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Varun tej share చేసిన ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.